ఇక్కడ దాకా కొట్టుకొని వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసినాయి. పండగ సమయంలో పాకల బీచ్కి విహారయాత్రకు రావటం, అనుకోని సంఘటన జరగటం, నలుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవటం చాలా దురదృష్టకరం. ఇది సంఘటన దిగ్భ్రాంతిని కలగజేస్తా ఉంది. తెలిసిన వెంటనే రెవెన్యూ, పోలీస్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఒక మహిళని ప్రాణాలు కాపాడటం జరిగింది. చనిపోయినటువంటి వాళ్ళలో ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు మైనర్లు ఉన్నారు. ముగ్గురు వ్యక్తులు కూడా కందుకూరు ఏరియా హాస్పిటల్ పంపించడం జరిగింది. వారికి పోస్ట్ మార్టం చేసి బాడీలు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో అందజేసే ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఇంకొక వ్యక్తి తమ్మిశెట్టి పవన్ బాడీ ఇంకా ట్రేస్ కాలేదు. వారి కుటుంబం కూడా చూస్తే సోదరి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా, తల్లిదండ్రులు మన బిల్డింగ్ వర్క్ లో చేస్తూ ఉన్న కష్టపడి చదివించుకున్న వ్యక్తులు. ఆ బాడీ కూడా ట్రేస్ కావట్లేదు. ఉత్సాహంగా ఉన్న ప్రాంతాల్లో ఒక్కసారి విషాదం అనుకుంది. ఈ ప్రాంతాల్లో పర్యాటకంగా వచ్చిన వాళ్ళు సముద్రాన్ని ఇవి ఆహ్లాదించాలి కానీ దిగటం అంటే పనులు చేయొద్దని చెప్పేసి నేను యువతకి విజ్ఞప్తి చేస్తూ, వీరికి జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నింటి కూడా పోలీసు, రెవెన్యూ వాళ్ళు ప్రభుత్వం పరంగా చూసి త్వరితగతిన అన్ని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ బాడీ కోసం కూడా వెతికించే ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. అది బాగా డీప్ సీలోకి వెళ్ళిందని చెప్పేసి స్థానిక ఫిషర్మెన్ చెప్తున్నారు. ఇటువంటి సంఘటన పట్ల ఆ చనిపోయిన కుటుంబాల సభ్యులకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. వారి దివ్యాత్మకి మంచి జరగాలని, వారి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యమంత్రి గారు సంఘటన తెలిసిన వెంటనే కూడా ఇది సంఘటనా స్థలాన్ని సందర్శించమని కూడా వారు కూడా మెసేజ్ ఇవ్వటం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రభుత్వం ప్రజల ప్రాణాల పట్ల శ్రద్ధ వహిస్తుందనే విషయం తెలియజేసుకుంటూ.